ఈ నెల 7వ తారీఖు గురువారం రోజు కృష్ణాష్టమి రానుంది. కృష్ణాష్టమి రోజున ఈ ఒక్క వస్తువుని మీ ఇంట్లో నుండి ఎవ్వరికీ కూడా అస్సలు evvakandi. ఆ రోజు ఈ వస్తువుని ఈ సమయంలో గనక ఇస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. మీరు ఎవరికైతే ఆ వస్తువుని ఇచ్చారో వారితో పాటే వెళ్ళిపోతుంది. శ్రీకృష్ణ జన్మాష్టమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. బహుళ అష్టమి రోజున కృష్ణాష్టమి అనేది వస్తుంది. కృష్ణాష్టమిని బాలలంతా ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. కన్నుల పండగగా ఈ కృష్ణాష్టమి ఉట్టి కొట్టడాన్ని జరుపుతూ ఉంటారు. కృష్ణాష్టమి రోజున ప్రతి పిల్లలు గోపికలాగా కృష్ణుడిలాగా వేషధారణ చేసి ఎంతో అలరించి ఆడి పాడి ఆ రోజంతా ఆనందంగా సరదాగా గడిపేస్తూ ఉంటారు. కృష్ణాష్టమి రోజున కృష్ణుణ్ణి నీలిరంగు పూలతో పూజించి నెమలి పింఛాన్ని పెట్టి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, అటుకులు, బెల్లం వంటివి నైవేద్యంగా పెట్టి కృష్ణుణ్ణి మన ఇంటికి ఆహ్వానిస్తూ చిన్ని చిన్ని పాదాలను కూడా వేస్తూ ఉంటాము. అలా వేస్తే శ్రీకృష్ణుడు మన ఇంట్లోకి వస్తాడు అని నమ్ముతూ ఉంటాము. కృష్ణుడి యొక్క అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలు, ఆనందం ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే చాలామంది స్త్రీలు సంతానం లేనివారు కృష్ణాష్టమి రోజు చిన్ని కృష్ణుణ్ణి పూజిస్తే సంతాన యోగం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే ఇంట్లో చిన్నపిల్లలు పుట్టినప్పుడు చిన్ని కృష్ణుడు అని, ఆడపిల్ల పుట్టినప్పుడు గోపికమ్మ అని పిలుస్తూ ఉంటాము. చిన్ని కృష్ణుడి చిలిపి చేష్టలను తలుచుకుంటూ ఇప్పటికీ చాలా నవ్వుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. అయితే అలాంటి కృష్ణాష్టమి రోజున porapatuna kuda సాయంత్రం ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. కొన్ని వస్తువులను మనం సాయంకాలం ఇస్తే లక్ష్మీదేవి కటాక్షం తొలగిపోతుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే కొన్ని వస్తువులను చేతికి ఇవ్వకూడదు అని కూడా శాస్త్రం చెబుతుంది. అలానే ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా వస్తువుని ఇచ్చే సమయాల్లో గడప దాటి ఇవ్వాలి, లేదా గడప లోపలికి వచ్చి తీసుకోమని చెప్పాలి. అంతే తప్ప గడప అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఉండి గడపపై నుండి ఏ వస్తువు ఇవ్వకూడదు అని పెద్దలు, పురాణాలు, శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అలా చేస్తే ఆర్థిక సమస్యలు వస్తాయని పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే పరమ పవిత్రమైనటువంటి ఈ కృష్ణాష్టమి రోజున మర్చిపోయి porapatuna kuda ఈ వస్తువుని ఎవ్వరికీ evvakandi. ఒకవేళ ఇస్తే మీకు ఉండే ధనం, ఐశ్వర్యం, సంపద, కీర్తి, ప్రతిష్ట అన్నీ కూడా ఇతరులకి వెళ్ళిపోతాయి. చిన్ని కృష్ణుడికి పాలు అంటే చాలా ఇష్టం. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలి, సిరి సంపదలతో ఉండాలి అనుకునేవారు పాలను శ్రీకృష్ణుడికి నైవేద్యంగా పెట్టండి. అలానే ఇంట్లో అధికంగా ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఉన్నాయి అనుకునేవారు అటుకులు, బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇక సంతానం లేనివారు వెన్నను నైవేద్యంగా పెట్టండి. ఇలా ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అని శాస్త్రం తెలుపుతుంది. అంతేకాదు, మీకు ఉండే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సిరి సంపదలు కలగాలి అంటే, సంపాదించే మార్గాలు కనిపించాలి అంటే కృష్ణాష్టమి రోజున మర్చిపోకుండా ఆడవారు ఆకుపచ్చ రంగు చీరను కట్టుకొని లేదా పసుపు రంగు చీరను కట్టుకొని కృష్ణుడి పూజను చెయ్యండి. కృష్ణుణ్ణి రేపు కృష్ణాష్టమి రోజు మీరు తులసి దళాలతో పూజించండి. తులసి దళాల మాలను కృష్ణుడికి సమర్పించండి. మీకు దగ్గరలో కృష్ణుడి ఆలయం ఉంటే గనక ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి లేని వారు నార్మల్గా పూజకు వాడే నూనెను కూడా వాడవచ్చు. అలానే తులసి దళాలతో మాలను చేసి ఆ మాలను కృష్ణుడికి సమర్పించండి. అలా చేస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది అని వేద పండితులు చెబుతున్నారు. అలానే మీ దగ్గర రాధాకృష్ణుడి ఫోటో ఉంటే లేదా విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని మీరు తులసి దగ్గర పెట్టి పూజించండి. తులసి అనేది విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి తులసి చెట్టు దగ్గర కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి పూజించడం వల్ల విష్ణుమూర్తి, శ్రీకృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే మరి రేపు కృష్ణాష్టమి, రేపు మరియు ఎల్లుండి 2 రోజులు కూడా ఈ కృష్ణాష్టమిని జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఎల్లుండి 7వ తారీఖున కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవ్వరూ కూడా మీ ఇంట్లో నుండి మర్చిపోయి కూడా పాలను కానీ, పెరుగుని కానీ, వెన్నను కానీ సాయంత్రం 6 దాటాక మీ చేతులతో మీ ఇంట్లో నుండి ఎవ్వరికీ evvakandi. ఒకవేళ ఇచ్చారంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. పాలు మరియు పెరుగు, వెన్న, పెరుగులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎప్పుడు పెరుగు అనేది ఉండాలి. అప్పుడు పెరుగు ఎవరి ఇంట్లో అయితే ఎప్పుడు స్టాక్ ఉంటుందో ఆ ఇల్లు పెరుగుతూ ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే వెన్నంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. మర్చిపోయి కూడా కృష్ణాష్టమి రోజు వెన్నను ఎవ్వరికి సాయంత్రం సంధ్యా సమయాల్లో evvakandi. కొన్ని వస్తువులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందులో పాలు, పెరుగు, వెన్న అనే వాటిలో లక్ష్మీదేవి ఉంటుంది. ఉప్పులో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. అయితే కృష్ణాష్టమి రోజు పాలను కూడా ఎవ్వరికి దానంగా evvakandi.
పాలల్లో లక్ష్మీదేవి ఉంటుంది. శ్రీకృష్ణుడికి పాలు అంటే చాలా ఇష్టం. ఈ కృష్ణాష్టమి రోజు ఆవు పాలు, ఆవు నెయ్యిని ఉపయోగించి అటుకులతో పాయసాన్ని చేసి కృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే గనక జన్మజన్మాల దరిద్రాలు, పాపాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సంతానం లేని వారికి సంతాన యోగం, సంతాన భాగ్యం కలుగుతుంది. సంపద లేని వారికి సంపద పెరుగుతుంది. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఇక అంతేకాదు, మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా సమస్యలన్నీ తీరిపోతాయి. నలుగురిలో కీర్తి, ప్రతిష్ట అనేవి లభిస్తాయి. సమాజంలో మంచి గుర్తింపుని పొందగలుగుతారు. కృష్ణాష్టమి రోజున తప్పనిసరి ఇవి మర్చిపోయి కూడా ఎవరికి evvakandi. అది కూడా సాయంత్రం సంధ్యా సమయాలలో. ఇక కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి నెమలిక కానీ, నెమలి పింఛాన్ని కానీ లేదా ఫ్లూటుని కానీ పెట్టండి. అవి కృష్ణుడికి చాలా ఇష్టం. అలానే నీలిరంగు పూలు అన్నా చాలా ఇష్టం. నీలిరంగు పూలతో పూజించి కృష్ణ భగవానుని యొక్క మనసుని గెలుచుకొని ఆ కృష్ణుడి యొక్క ఆశీస్సులను పొందండి. శ్రీకృష్ణాయ మాధవాయ నమః అంటూ ఒక్కొక్క పుష్పాన్ని మీరు శ్రీకృష్ణుడికి సమర్పించండి. ఇలా పూజ చేశాక నెమలి పింఛాన్ని మీ ఇంటి సింహద్వారానికి పెట్టుకోండి. ఇలా చేస్తే ధనం బాగా కలిసి వస్తుంది. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. దిష్టి దోషాలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలగడం జరుగుతుంది. ఇక మర్చిపోకుండా మీ ఇంట్లో నుండి ఈ వస్తువులు ఎవరికి evvakandi. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.